హాయ్ అండి, నేను సొరకాయ మిరియాలు కాజు వేసి వండుతున్నాను. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పాలు పోసి వండుతున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే మీకు అర్థం అవుతుంది. సొరకాయ ఇది చాలా మట్టుగా ఆనపకాయ అంటారు, సొరకాయ అంటారు, కద్దు అంటారు. ఇది లోపట పిక్కలు పైన తొక్క తీసేసి సన్నంగా తరిగి పెట్టుకోవాలి. ఒక రెండు ఉల్లిగడ్డలు కూడా తొక్క తీసి మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మెత్తగా సన్నంగా ఇట్లా సన్నంగా కట్ చేస్తే అసలు సొరకాయ అంటేనే తొందరగా ఉడికిపోద్ది, కానీ సన్నంగా కట్ చేస్తే ఎక్కువ టైం పట్టకుండా త్వరగా ఉడికిపోద్ది. ఒకటి చాలా బాగుంటుంది టేస్ట్, తినడానికి కూడా చాలా బాగుంటుంది. పెద్ద కోసిన చిన్న కోసిన త్వరగా ఉడికేది సొరకాయ. అంతేకాదండి, సాఫ్ట్గా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ గిన్నె తీసుకొని రెండు ఉల్లిపాయలు, ఒక అల్లం ముక్క, ఒక ఎల్లిగడ్డలు నాలుగైదు, కొద్దిగా కాజు, మిరియాలు. మీరు ఎంత కారం తినాలనుకుంటే అంత మిరియాలు మాత్రమే వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు మిరియాలు లేకపోతే పచ్చిమిర్చి వాడచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా సోంపు, జీలకర్ర వేసుకోవాలి, ఆయిల్ వేసుకొని చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఆ తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. కరివేపాకు వేసాక బాగా వేపుకోవాలండి కాసేపు. తర్వాత ఆ మిక్సీ పట్టుకున్నదంతా కూడా వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఆ మిక్సీ గిన్నె కడిగిన నీళ్ళు మాత్రమే వేస్తున్నాను నేను. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. కానీ మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో మూత తీసి మీరు కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగు అంటిపోతుంది. కొద్దిగా గరం మసాలా వేసుకొని స్టవ్ బంద్ చేసినాక ఒక చిన్న గ్లాసుడు పాలు వేసి కొత్తిమీర పుదీనా వేసినట్టయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు. ఓకేనా, బాయ్ అండి.